అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదవ విడత నిధులపైన మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆయన పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక మనకు పంతొమ్మిది విడత నిధులకైతే డేట్ ఫిక్స్ చేసినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పంతొమ్మిదో విడత నిధులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఇక డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటికే ప్రధాని మోదీ గారు pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా పద్దెనిమిది విడతల డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక పంతొమ్మిదో విడత డబ్బులకు శ్రీకారం అయితే చుట్టారు. ఈ పంతొమ్మిదో విడత కేవలం మనకు అర్హత ఉన్నటువంటి వారికి, అంటే గతంలో చాలామంది అర్హత లేకపోయినా కూడా ఈ pm kisan పొందారని, అటువంటి వారందరినీ కూడా అర్హుల లిస్టులో నుంచి తొలగించి మిగిలినటువంటి వారికి, అంటే ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో అది కూడా పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి మాత్రమే జనవరి నుంచి కూడా pm kisan పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.